హాయ్ అండి, welcome back to my channel, it's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి వేడివేడిగా సాయంత్రం పూట కానీ లేకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా సింపుల్గా చేసుకునే పునుగులను అయితే చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా ఇంట్లో దోసపిండి పులిసిపోయినప్పుడు ఇలాగా పునుగులు ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటాయి. ఇవి నెల్లూరులో చాలా ఫేమస్ అండి. ఈ పునుగుల్ని నెల్లూరు వాళ్ళు ఎర్రకారంతో అయితే సర్వ్ చేసుకుంటారండి. నేనైతే ఇక్కడ నార్మల్గా మీకు పునుగులు అయితే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్లోకి బాగా పులిసిన రెండు కప్పుల వరకు దోసపిండిని అయితే తీసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు మినపప్పుకి రెండు కప్పుల వరకు బియ్యాన్ని వేసానండి, రేషన్ బియ్యము. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసేసి రుబ్బేసుకొని ఇలాగా పెట్టేసుకోండి బాగా పులిసేంత వరకు. నెక్స్ట్ ఇందులోకి ఒక ఫుల్ కప్ వరకు సన్నగా చాప్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్, రెండు లేదా మూడు పచ్చిమిర్చిని కూడా వేసేసేయండి. నెక్స్ట్ రెండు రెమ్మల వరకు కరివేపాకు, ఒక పావు కప్ వరకు కొత్తిమీరని సన్నగా చాప్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేయండి. నెల్లూరు వాళ్ళు పచ్చిశనగపప్పు అయితే వేస్తారండి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మీ టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ను కూడా వేసేసి ఒకసారి వీటన్నిటిని బాగా కలిపేసేసుకోండి. ఇలాగా పిండిలో ఆనియన్స్ వేసుకోవటం వల్ల ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది ఊరుతాయండి. పిండి అనేది మనకి లూజ్గా అయితే అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కనుక పునుగులు అనేవి బాగా ఆయిల్ అయితే పీల్చేస్తుందండి. అలా కాకుండా ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్స్ వరకు గోధుమ పిండిని అయితే వేసుకుంటున్నాను. మీకు కావాలి అనుకుంటే మైదానైనా వేసుకోవచ్చు. మైదా వేసుకునే వాళ్ళైతే ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడాని వేసుకోండి, అప్పుడు మనకి ప్లఫీగా అయితే వస్తాయి. రెండు టేబుల్ స్పూన్స్ వరకు బియ్య పిండిని వేసుకుంటున్నాను. బియ్య పిండిని వేసుకోవటం వల్ల నూనె అనేది ఎక్కువగా పీల్చకుండా ఉంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న పిండిలన్నీ బాగా కలిసేలాగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు బాగా బీట్ చేసుకోండి చేత్తో. అలా బీట్ చేసుకోవడం వల్ల పిండిలో ఎయిర్ గ్యాప్స్ అనేవి బాగా ఫామ్ అయ్యి మనం వేసుకునేటప్పుడు పునుగులు కూడా బాగా ప్లఫీగా అయితే వచ్చేస్తాయి. నాలుగైదు నిమిషాలకి పిండి కన్సిస్టెన్సీ కూడా కొంచెము పలచగా అయితే అవుతుందండి. చూడండి, ఈ విధంగా వీడియోలో చూసినట్లుగా ఈ విధంగా అయితే సరిపోతుంది. మనకి పునుగులు వేసుకోవడానికి కూడా ఈజీగా వస్తుందండి. మీకు కన్సిస్టెన్సీ చూస్తేనే అర్థమైపోతుంది పిండి కన్సిస్టెన్సీ అనేది. ఇలాగా బీట్ చేసేసుకొని ఈ పిండిని మనము ఇప్పుడు పునుగుల కింద వేసేసుకుంటాము. మీకు కనుక టైం ఉంటే కనుక ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పిండిని పక్కన పెట్టేసేయండి. పిండి అనేది మంచిగా సెట్ అయ్యి పునుగులు అనేవి మంచిగా వస్తాయి. నాకు టైం లేక నేను వెంటనే డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ పెట్టేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆయిల్ అనేది హీట్ అయిందో లేదో ఒకసారి పిండి ముద్దను వేసేసి చెక్ చేసుకోండి. ఇలాగా పిండి వేయంగానే పైకి తేలితే కనుక మనకి పునుగులు వేసుకోవడానికి ఆయిల్ అనేది రెడీ అయిపోయినట్లే అండి. ఇప్పుడు పిండిని అస్సలు కదిపించకుండా ఒక సైడ్ నుంచి చేతిని తడి చేసుకొని నిదానంగా ఆయిల్లో డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మాత్రమే ఈ పునుగులను అయితే వేసుకోవాలి. మీరు అదే హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక ముందు వేసుకున్న పునుగులు అనేవి మంచి కలర్గా వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. అదే మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని పునుగులన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్కి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే అన్నీ మీడియంగా వేగుతాయి. అలానే లోపల వరకు బాగా వేగి మంచి ప్లఫీగా కరకరలాడుతూ క్రిస్పీగా అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా ఆయిల్కి ఎంతైతే పునుగులు పడతాయో అంత వేసేసుకొని మంటని ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు అలానే ఉంచేసేయండి. ఆ తర్వాత గరిటె తీసుకొని నిదానంగా కదుపుకోవాలి. రెండు మూడు నిమిషాలకి పునుగులు అనేవి ఇలాగా ఆయిల్లో నుంచి పైకి తేలితే కనుక మనకి పునుగులు అనేవి మంచి పర్ఫెక్ట్గా మంచి క్రిస్పీగా అయితే వస్తాయండి. చూడండి, ఈ విధంగా గరిటతో బాగా కదుపుకుంటూ రెండు వైపులా మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిపోతే కనుక మనకి పునుగులు అనేవి మంచి క్రిస్పీగా అయితే వస్తాయి. అలానే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా వేగిపోయిన పునుగుల్ని ఒక టిష్యూ ఉన్న పేపర్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసేయండి. ఆయిల్ కూడా పెద్దగా ఏం పీల్చదండి, మీరు కంగారు పడాల్సిన పని లేదు. మనము బియ్య పిండి వేసాం కాబట్టి ఆయిల్ అనేది అస్సలు పీలవదు. పక్కాగా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలానే మిగిలిపోయిన పిండిని కూడా ఆయిల్లో డ్రాప్ చేసుకొని మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించేసుకుంటే వేడివేడిగా నెల్లూరు స్టైల్ చిట్టి పునుగులు అయితే రెడీ అయిపోయాయి. ఇందులో టమాటో చట్నీని కానీ, లేకుంటే ఎర్రకారం చట్నీని కానీ, లేకుంటే పల్లీ చట్నీని కానీ ఏ చట్నీతో సర్వ్ చేసుకొని తిన్నా కానీ సూపర్ టేస్టీగా ఉంటాయి. ఆల్రెడీ మన ఛానల్లో పునుగుల్లోకి టమాటో చట్నీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో నిన్నైతే వీడియో లింక్ పెట్టానండి. ఒకసారి చెక్ చేసి ఈ టమాటో చట్నీ అండ్ ఈ పునుగుల్ని ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా ఈసారి మీ ఇంట్లో పులిసిపోయిన దోసపిండి ఉంటే కనుక ఇలాగా పునుగులు వేసి చూడండి. ఇంట్లో ప్రతిసారి మిగిలిపోయిన పిండితో ఇలానే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.